కడప రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కడప నగరంలోని డిసిసి బ్యాంకులో, అంతేగాక రాష్ట్రంలోని పదమూడు డిసిసి బ్యాంకులలో అనేక అవకతవకలు జరిగాయి. అలాగే కడప డిసిసి బ్యాంకులో కూడా అవకతవకలు జరిగాయని ప్రజలు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. క్రిమినల్ కేసులు ఉన్నవారికి పదోన్నతులు కల్పించడం, అలాగే బిల్డింగులు మార్పులు పేరు చెప్పి లక్షల రూపాయలు టెండర్లు కొటేషన్లు లేకుండా కాజేసినట్లు ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో మరియు పులివెందుల బ్రాంచ్లో ఎన్నో కోట్ల రూపాయలు బినామీ రుణాల రూపంలో గోల్మాల్ జరిగినదని ఇవన్నీ సలహాదారులు సుదర్శన్ రెడ్డి, గంగిరెడ్డి, సత్యనారాయణ కనుసన్నల్లో జరుగుతున్నాయని, అలాగే వైసీపీ పరిపాలనలో ఎన్నో కుట్రలు పన్ని కోట్లు గడించినారని ప్రతి ఒక్కరూ ప్రజలలో తమ అభివాదం వ్యక్తం చేస్తున్నారు. వీటిపై కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, అలాగే ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కడప అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు దయదాల్చి డిసిసి బ్యాంకుపై ఒక్కసారి కన్ను పెట్టి చూస్తే ఎన్నో వైసీపీ వారి అరాచకాలు, భూ కబ్జాలు అవన్నీ పెట్టి ఎన్ని కోట్లు రుణాలు పొందారో బట్టబయలు అవుతాయని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కడప నగరంలోని డిసిసి బ్యాంకులో ముఖ్య సలహాదారులుగా వీరిని తొలగించేంత వరకు ఈ బ్యాంకు బాగుపడదని ప్రజలు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. కడప అలాగే సత్యనారాయణ అనేటువంటి వ్యక్తి కోస్తా ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇక్కడే నిలబడి వచ్చేవారికి పోయేవారికి డూప్లికేట్ కాగితాలతో లోన్లు ఇప్పించడము, వారి వారి భాగాలు పంచుకోవడము, వీరి ముగ్గురు విష్ణు, బ్రహ్మ, పరమేశ్వర మారిగా వీళ్ళదే రాజ్యం డిసిసి బ్యాంకులో అని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి కడప ఎమ్మెల్యే శ్రీమతి మాధవిరెడ్డి గారు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో జరిగినటువంటి పదమూడు డిసిసి బ్యాంకులలో అనేక అవకతవకలు జరిగాయని, అలాగే ముఖ్యంగా కడప డిసిసి బ్యాంకులో ఊహించని రీతిలో ఎన్నో కోట్లు అవకతవకలు జరిగినట్లుగా ఉన్నాయని, క్రిమినల్ కేసులు ఉన్నవారికి పదోన్నతులు కల్పించడము, బిల్డింగులు మార్పులు పేర్లు చెప్పి లక్షల రూపాయలకు టెండర్లు కొటేషన్లు లేకుండా కాజేసినట్లు తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీ వేయించి డిసిసి బ్యాంకులో జరుగుతున్న అవకతవకలను బయటికి వెలికి తీయాలని ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కడప.